మహాత్మా జ్యోతిబాపూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం చౌరస్తాలో ఉన్న పూలే విగ్రహానికి వివిధ పార్టీల సంఘాల నేతలు, అధికారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
మహాత్మా జ్యోతిబాపులే జయంతి సందర్భంగా నల్గొండ పట్టణం పెద్ద గడియారం చౌరస్తాలోని జ్యోతిబాపులే విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడుతూ పూలే ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. పూలే ఆశయ సాధనలో భాగంగా కేసీఆర్ ప్రభుత్వ హయాంలో బడుగు బలహీన వర్గాల విద్య కోసం అనేక గురుకుల పాఠశాలలను ఏర్పాటు చేసిందని తెలిపారు. వెనుకబడిన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, అభిమన్యు శ్రీనివాస్, బక్క పిచ్చయ్య, భువనగిరి దేవేందర్, లొడంగి గోవర్ధన్, కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, లింగస్వామి, బొజ్జ వెంకన్న, ఐతగోని యాదయ్య గౌడ్, దేప వెంకట్రెడ్డి, యుగేందర్ రెడ్డి, కౌకూరి వీరాచారి, కొప్పోలు విమలమ్మ, వంటల అవినాష్, సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా 199 జయంతి సందర్భంగా ఈరోజు పూలమాల వేసే కార్యక్రమము, అదేవిధంగా మరి జ్యోతిరావు పూలే ఆశయాలని, ఆదర్శాలని, ఆయన ఆలోచనల్ని మరి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి పేదవారు కూడా చదువుకోవాలి. ఆ చదువు ద్వారా మరి విజ్ఞులై పేదరికం నుంచి మరి ముందుకు సాగాలి. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి అనేది ఆయన లక్ష్యం. మరి అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఎవరు సహాయం చేసినా ఎవరు సహాయం చేయకపోయినా మరి విద్యను మాత్రం మరి మనం విద్య మీద కాన్సన్ట్రేషన్ చేసి ప్రతి పౌరుడు ప్రతి ఒక్కరు కూడా విద్యని అభ్యసించి మరి ఉన్నత స్థితికి ఎదగాల్సినటువంటి అవసరం ఉందని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నా. మరి పకడ్బందీగా మరి రిజర్వేషన్ అమలు అయ్యే విధంగా మరి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతూ మరొకసారి మరి జ్యోతిరావు గారి జయంతి సందర్భంగా అందరు కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జ్యోతిబాపులే జయంతిని ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని జ్యోతిబాపులే విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Jukuri Ramesh, మాజీ municipal chairman Burri Srinivas Reddy, Congress party Nalgonda పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, Kinnera Anji, Gandicheruvu Venkanna తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా బీజేపీ ఆధ్వర్యంలో జ్యోతిబాపులే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్దగడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి బీజేపీ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా BJP parliament co convener Pilli Ramaraju Yadav మాట్లాడుతూ అప్పట్లో జరుగుతున్న అన్యాయాలను ఎదిరించిన మహనీయుడు జ్యోతిబాపులే అని అన్నారు. పూలే ఆశయ సాధన కోసం బీజేపీ కృషి చేస్తుందని, అందులో భాగంగానే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీజేపీ గెలిస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించిందని చెప్పారు. బీసీల అభ్యున్నతి కోసం కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మిర్యాల వెంకన్న, దాసోజు యాదగిరిచారి, లకడాపురం వెంకన్న, టంగుటూరి శ్యామ్, గడ్డం మహేష్, డబ్బికార్ రాజా తదితరులు పాల్గొన్నారు.
మరి బీసీల పక్షాన నిలబడి బీసీలకు మరి 42 కాదు 46% ఇవ్వడానికి కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. మరి ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మరి రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీకి మరి మీరు అందరూ కూడా అండగా ఉండాలని చెప్పేసి జ్యోతిరావు పూలే గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా మరొకసారి నరేంద్ర మోడీ గారిని ఆశయాలను ముందుకు తీసుకుపోతుండో మరి మీరు ప్రజలందరూ కూడా BC, SC, ST, minority, BC వర్గాలు మొత్తం కూడా మరి బీజేపీ వైపు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ
భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. ఆ దిశలోనే మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు మరి ఈ దేశంలో అగ్రప్రధాన బీసీలు ఉండాల్సిన ఆవశ్యకత తెలిసిన ప్రధానమంత్రిగా, ఒక బీసీ ప్రధానమంత్రిగా వారి అభివృద్ధికి నిరంతరం పాటుపడుతూ ఆ దిశగా భారతదేశం ముందుకెళ్తా ఉంది. మరొక్కసారి మరి జ్యోతిరావు పూలే బాటలో అన్ని పక్షాలు నడవాలి, మరి బడుగు బలైన వాళ్ళ అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా వారందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి జ్యోతిరావు పూలే శుభాకాంక్షలు ఈ పట్టణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా టీడీపీ ఆధ్వర్యంలో జ్యోతిబాపులే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్దగడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నల్గొండ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ ఎల్వీ యాదవ్, విజయ్ కుమార్, ఆకునూరి సత్యనారాయణ, గుండు వెంకటేశ్వర్లు, జంపాల చంద్రశేఖర్, కాంచనపల్లి క్రాంతికుమార్, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలను బీసీ సంక్షేమ శాఖ కార్యాలయ అధికారులు, సిబ్బంది ఘనంగా నిర్వహించారు. పెద్దగడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ ఉద్యోగులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఆర్డీఓ కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ఆర్డీఓ కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు. అదేవిధంగా టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి టీఎన్జీఓస్ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు మురళి, శేఖర్ రెడ్డి, విజయకృష్ణ, లక్ష్మయ్య, రాజు, యాదయ్య, భాస్కర్, బాలకృష్ణ, రమ్యసుధ, కమల, రామకృష్ణారెడ్డి, రణధీవే సత్యనారాయణ, సైదులు, సుమన్, భాగ్యలక్ష్మి, యాదమ్మ, జ్యోతి, మంగమ్మ, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
స్మరించుకోవడం, జయంతులు కానీ వర్ధంతులు కానీ చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే రేపు యువత వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈ జయంతులు వర్ధంతులు గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ నిర్వహించడం జరుగుతుంది. వీటిని చూసి యువత రేపు ఆదర్శంగా తీసుకొని సమాజానికి ఏ విధంగా తోడ్పడిర్రు. అప్పట్లోనే వాళ్ళ స్వయం కృషితో విద్య నేర్చుకుర్రు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఒక విద్యార్థికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఈరోజు నాణ్యమైన విద్య లభించటం లేదు. విద్యార్థులందరూ కూడా ముందుకు పోవడం లేదు. ఎందుకు, దానికి కారణము అనేది సమాజం ఆలోచించాలి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
అదేవిధంగా 7/11 ప్రభుత్వ గెజిటెడ్ లెక్చరర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి అసోసియేషన్ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆవుల శ్రీనివాస్, అశోక్, సంపత్, శ్రీనివాస్, మురళి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జ్యోతిబా పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు, ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, నల్లసోమ మల్లయ్య, కాసోజు విశ్వనాథం, కంది సూర్యనారాయణ, నకిరేకంటి కాశయ్యగౌడ్, విజయ్ కుమార్, చిక్కుల రాములు, వాసుదేవుల వెంకట నరసయ్య, పసుపులేటి సీతారాములు, గుండా కోటప్ప, ఆదినారాయణ, గోగికార్ శంకర్, చొల్లేటి రమేష్, రాపోలు పరమేష్, కొన్నె శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జ్యోతిబా పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి సంఘం నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, సిరిపోలు వెంకటపతి, వంగూరు నారాయణ యాదవ్, అల్లి వేణు యాదవ్, గుండు వెంకటేశ్వర్లు, జరిపోతుల రమేష్ గౌడ్, పుట్ట వెంకన్న గౌడ్, బక్కతట్ల వెంకన్న యాదవ్, రాచకొండగిరి లక్ష్మణాచారి, మల్లెబోయిన సతీష్ యాదవ్, నాగరాజు, వల్లకీర్తి శ్రీనివాస్, ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పూలే 199వ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం, ఉద్యోగుల సంఘం, యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పటి వరకు 79 సంవత్సరాలైనా ఈనాటి అస్పృశ్యత, అంటరానితనం ఉన్నటువంటి విభేదాలు ఉండడం జరుగుతుంది. ఇప్పటికైనా బహుజనులు మొత్తం ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నల్గొండ జిల్లా బీసీ సంక్షేమం తరపున నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మా యొక్క నల్గొండ జిల్లా బీసీ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సమానతలను రూపుమాపడం కోసం కృషి చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 199వ జయంతి వేడుకల్ని ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో క్లాక్ టవర్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అణగారిన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి, అలాగే సమాజంలో ఉన్నటువంటి అసమానతలు రూపుమాపడం కోసము సత్యశోధక సమాజం ఏర్పాటు చేసేసి అందుకోసం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి. అలాగే మరి మా బాలికలకు విద్య మొట్టమొదటి మహిళా పాఠశాలను కూడా, బాలికల పాఠశాలను కూడా భారతదేశంలో స్థాపించినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు.
అదేవిధంగా బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, కార్యదర్శి నవీన్ కుమార్, చెన్నోజు రాజు, గడగోజు విజయ్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా కేంద్రంలో 199వ జయంతి ఉత్సవాల సందర్భంగా బీసీ రాజ్యాధికార సమితి జిల్లా కమిటీ ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఎంతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎంతో ఆహరణలు కృషి చేసినాడు. ఆయన అడుగుజాడల్లో నడిచి మనం కూడా ఎంతో బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేయాలని కోరుతున్నాను.
అట్టడుగున్న వాళ్ళు ఆ రోజుల 200 సంవత్సరాల క్రితమే ఈ అట్టడుగున్న వాళ్లకు విద్య లేనిది వివేకం లేదని వాళ్ళ చదువు కొరకు చనిపోయేదాకా కృషి చేసినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆ స్త్రీల కొరకు, స్త్రీలు కూడా అప్పుడు చదువుకున్న రోజుల్లో కూడా స్త్రీలకు కూడా చదువు కావాలని వాళ్ళ భార్యకు చదువు నేర్పి ఎన్నో పాఠశాలలు నెలకొల్పి స్త్రీలను కూడా విజ్ఞానవంతం చేసినటువంటి ఘనత పూలే గారిది. ఈ పూలే గారి జయంతి సందర్భంగా
మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి శుభాకాంక్షలు బీసీ విద్యార్థి సంఘం తరపున తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా మహనీయుని ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి భావిస్తూ మరి ఆ రోజుల్లో అంటరానితనాన్ని అనేక విధాలుగా పోరాటం చేసి ఎన్నో ఇబ్బందులు పడి మంచి భవిష్యత్తును కల్పించినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి వారి యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి బీసీ విద్యా సంఘం తరఫున కోరుతున్నాం.
మహాత్మా జ్యోతిబా పూలే 199వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. దేశానికి వారు చేసిన సేవ ఎనలేనిది. ముఖ్యంగా బీసీలకు వారు జీవితాంతం కూడా బీసీల అభివృద్ధికి తోడ్పడ్డారు. అదేవిధంగా వారి భార్య కూడా మరి ఉపాధ్యాయునిగా చదివించాను, మొదటి స్త్రీ ఉపాధ్యాయుగా చేసి మరి మహిళలు కూడా చాలా సేవ చేశారు. వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
అదేవిధంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జ్యోతిబా పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్లాక్ టవర్ చౌరస్తాలోని పూలే విగ్రహానికి సంఘం నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు చిలకర సతీష్ కుమార్, కల్లూరు సత్యనారాయణ గౌడ్, వెంపటి నరసింహ, ఆమంచి స్వామి, పగిడిపాల జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
మహిళల కోసం ఆనాడు అంటరానితనం నిర్మూలించడం కోసం ఆయన మహిళలకు పాఠశాలలను నెలకొల్పినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. అదే ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పించి మహిళల కోసం మొట్టమొదటిసారిగా 1848లో పూణే రాష్ట్రంలో మహిళల కోసం పాఠశాలను నెలకొల్పినటువంటి గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారు. ఆయన ఈరోజు ఆయన స్మరించుకుంటున్నామంటే ఈరోజు మహిళలకు విద్య అందుతుందంటే ఆనాటి ఆయన కృషి వల్లనే అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అదేవిధంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జ్యోతిబా పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి బీసీ జేఏసీ నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నల్గొండ జిల్లా BC JAC chairman Pendem Dhanunjay, Singam Srikanth, Prabhakar, Punna Satyam, Ramprasad, Raju, Girish తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా బీసీ జేఏసీ మరియు ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నల్గొండలోని ఆయన విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళి అర్పించి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. వారి లక్ష్యాల్ని మేము సాధించాలంటే ఒకటే మార్గం. ఈ ప్రభుత్వం కూడా బీసీ వర్గాలకు, ఎస్సీ వర్గాలకు ఏదో రిజర్వేషన్ల పేరుతో ఇంకా రకరకాల పేర్లతోటి రాజకీయ క్రీడలు కాకుండా వాస్తవంగా నిజానికి చేయాల్సిన కార్యక్రమాలను చిత్తశుద్ధితో చేసి మాకు రావాల్సిన రిజర్వేషన్లు ఇవన్నీ అందించాలని కోరుతున్నాం.
అదేవిధంగా ఎంఆర్పీఎస్ ఎంబీఎఫ్ ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్లాక్ టవర్ చౌరస్తాలోని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్, మాదిగ ఉద్యోగుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లెపాక వెంకన్న, మామిడి సైదులు, బొజ్జ దేవయ్య, బొజ్జ వెంకన్న, బీపంగి సైదులు, చంటి, బొజ్జ రాము తదితరులు పాల్గొన్నారు.
ప్రజలను చైతన్యం చేస్తూ చదువుకోవాలని చెప్పి స్కూళ్ళను ప్రభావితం చేస్తూ జ్యోతిరావు పూలే గారి ఆశయాల సాధన కోసం మనం ఎంతో కృషి చేయాలని చెప్పి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి జయంతి ఉత్సవాలు ఖచ్చితంగా ప్రజలకు, విద్యార్థులకు కూడా ఒక పుస్తక రూపంలో ప్రతి జయంతి సందర్భంగా కూడా మన విద్యార్థులకు తెలియజేయాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. మళ్ళీ సంవత్సరానికి పూలే గారి జయంతి సందర్భంగా ఖచ్చితంగా బుక్లెట్ ప్రింట్ చేయాలని చెప్పి నేను అధికారులకు తెలియజేస్తాను.
మహాత్మా జ్యోతిబా పూలే 199వ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన మైనార్టీ వర్గాలందరికీ కూడా, అదేవిధంగా ఓసీలలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మహాత్మా గాంధీ మరి మహాత్మా పూలే ఆశయాలను మనము తప్పనిసరిగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలని, మరి అదేవిధంగా ఆయన యొక్క విగ్రహాన్ని కూడా ఒక పెద్ద ఎత్తున ఇక్కడ నల్గొండ సెంటర్లో స్థాపించాలని, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ దేశానికి ఒక సెలవు దినంగా ప్రకటిస్తే బాగుంటుంది అనేది మా యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా మరి సెలవు దినంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. Thank you.
అదేవిధంగా మాదిగ సంఘాల జేఏసీ మరియు మాదిగ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ పెరిక కరణ్ జయరాజ్, జిల్లా చైర్మన్ కత్తుల జగన్ కుమార్, వంటపాక యాదగిరి, పెరిక అంజయ్య, విరిగి ప్రసాద్, చింతా శివరామకృష్ణ, కత్తుల సందీప్, బొజ్జ యాదయ్య, ఖతర్నాక్, కట్టెల శివకుమార్, నరేందర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిబా పూలే యొక్క 199వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ భారతదేశం అంతటా ఆయనకు ఘనమైనటువంటి జోహార్లు అర్పించుకుంటూ జయంతి ఉత్సవాల కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేసుకుంటున్నటువంటి దళిత సోదరులందరికీ మా యొక్క మాదిగ సంఘాల జేఏసీ తరఫు నుంచి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జ్యోతిబా పూలే ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన ఒక వ్యక్తి కాకుండా ఒక శక్తిగా పంచవర్ణ వ్యవస్థను, చాతుర్ణ వ్యవస్థను, అణగారినటువంటి ప్రజల ఆశాజ్యోతి, అణగారిన ప్రజల సామాజిక చైతన్యం కోసము నిరంతరం కృషి చేసి ఈనాడు దళితులందరినీ ఒక మహోన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి ఆ మహనీయునికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాము.
నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్లో జ్యోతిరావు పూలే గారి 199వ జన్మదినం పురస్కరించుకొని ఘనంగా ఇక్కడ గార్లాండింగ్ అనేది జరగడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఆయన 199 జన్మదినం అప్పుడు కూడా ఇక్కడ ఇంకా వివక్షత ఉంది. మహాత్మా గాంధీ గారికి పుట్టినరోజు రోజు మాంసం బంధు, మందు బంధు. భారత రాజ్యాంగ నిర్మాతకే గురువైన జ్యోతిబా పూలే గారికి బంద్ ఎందుకు ఉండదు? మేము ఇక్కడ నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికి కూడా ఈ మహనీయుల జయంతి రోజు మహనీయుల జయంతులు వర్ధంతులు ఖచ్చితంగా గవర్నమెంటే అధికారికంగా నిర్వహించాలి. రెండవది ఏంటంటే ఈ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు వీళ్ళ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు మాంసం బంద్ అయితే మహాత్మా గాంధీకి ఎట్లయితే బంద్ ఉందో ఇక్కడ వీళ్ళ జన్మదినాలకు కూడా బంద్ ఉంది.
అదేవిధంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ బొమ్మరబోయిన కేశవులు, నోముల క్రాంతి, భువనగిరి సందీప్, శ్రీహరి, నిరంజన్, రాజేంద్ర ప్రసాద్, శ్రీనివాస్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వారు భారతదేశ మొట్టమొదటి సామాజికవేత్త. వారు విద్య కోసం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కూడా అందరికీ విద్య అందించాలని చెప్పేసి పాఠశాలను నెలకొల్పి అందరికీ విద్య అందించిన గొప్ప మహనీయుడు. మరి మహిళా విద్యల కోసం కూడా తన సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలే కూడా విద్యను అభ్యసించి మరి మహిళా పాఠశాలలు నెలకొల్పి మహిళలందరికీ విద్యను అందించిన గొప్ప మేధావి. వారు చేసిన సేవలను కొనియాడుతూ వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహంతో ప్రతి ఒక్కరూ వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.
అదేవిధంగా బీసీ కాలేజ్ హాస్టల్ వర్కర్స్ ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ, రేణుక, నిర్మల, యాదమ్మ, లక్ష్మీకాంతమ్మ, జయశ్రీ, రమణ, శ్రీను, శివశంకర్, ఆంజనేయులు, దేవయ్య, రాకేష్, నరేందర్, శ్రీశైలం, శారద తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి కళాకారులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిబా పూలే 199వ జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుంది. నల్గొండలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం అంటరానితనానికి వ్యతిరేకంగా మొదటి టీచర్గా ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకున్న తర్వాత చదువుకోమని చదువును ప్రోత్సహించి ఈ ప్రపంచానికి జ్ఞానాన్ని నేర్పించే ఒక చదువుల తల్లిని సావిత్రిబాయి పూలేను ఒక భార్యకంత ఫ్రీడమ్ ఆ కాలంలోనే ఒక స్త్రీ స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం తన వంతుగా ఒక భర్తగా ఉండి సమాజ శ్రేయస్సు కోసం ఆలోచించి చేసిన జ్యోతిబా పూలేకు మేము ఆడబిడ్డలం.
ఆడా మగలిద్దరు మానవులే, సమాజ గమన రథ సారథులే, అతివలకెందుకు సతి సహగానం, అతివలకెందుకు సతి సహగానం, ఎదిరించి చితి చెర నిడిపించిన మహాత్ములారా సలాములు మీకివే ఇవే మాని వాళ్ళు. మహాత్ములారా
సలాములు మీకివే ఇవే మానివాళులు.
మహాత్ములారా సలాములు మీకివే ఇవే మాని వాళ్ళు.
మహాత్ములారా సలాములు
నిమ్న వర్గాల కోసమే జన్మించిన మహానుభావుడా,
జన్మించిన మహానుభావుడా, జన్మించిన మహానుభావుడా,
మహాత్ములారా సలాములు మీకి వేయివే మానివాళులు.
మహాత్ములారా సలాములు మీకివే ఇవే మానివాళులు.
అదేవిధంగా పీఆర్టీయూటీఎస్ ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూటీఎస్ జిల్లా అధ్యక్షుడు ఫణికుమార్, ప్రధాన కార్యదర్శి మేకల జాన్రెడ్డి, సుంకరి భిక్షం గౌడ్, వెంకట్రెడ్డి, తీగల యాదయ్య, మధుసూదన్ రెడ్డి, కాలం నారాయణ రెడ్డి, యూసుఫ్ పాషా, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పాఠశాలను బలోపేతం చేసే దిశలో పిఆర్టీ సంఘం ఎప్పుడు కూడా ముందుకు పోతుంది. అదేవిధంగా ఏదైతే జ్యోతిబా పూలే ఆశయాలు, స్త్రీ విద్య, తర్వాత సమాజంలో సమానత్వం, కులరహిత సమాజం, వాటి కోసం కట్టుబడి నడుస్తున్న ఏకైక సంఘం పిఆర్టీఎస్ అని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా యావత్ ఉపాధ్యాయ లోకానికి మహాత్మా జ్యోతిబా పూలే గారి 199వ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అవకాశం వచ్చిన ధన్యవాదాలు ముగిస్తున్నాను.
199 సంవత్సరాలు అయింది. జ్యోతిరావు గారి పూలే ఆశయాలకు అనుగుణంగా మేమందరం ఉపాధ్యాయులము సమాజ సేవ కొరకు నిరంతరం కృషి చేస్తామని తమరికి అందరికీ మీడియా ద్వారా
విద్యను అందించాలన్న ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ వెనుకబడిన వర్గాలకు విద్యను అందించినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఆయన తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేను కూడా ప్రోత్సహించి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుడిగా తీర్చిదిద్దినటువంటి గొప్ప వ్యక్తి. మరి వారి యొక్క స్ఫూర్తిని తీసుకుని వారిని ఈ సమాజంలో అస్పృశ్యతను, అంటరానితనాన్ని నిర్మూలించి మరి వెనుకబడిన వర్గాలకు విద్యను అందించే ఉద్దేశంతో ప్రభుత్వాలు కూడా ఈనాడు పూలే ఆశయాలను ముందుకు తీసుకుపోతానికి దృఢ నిశ్చయంతో ఉందని చెప్పి తెలియజేస్తూ వారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ ముగిస్తున్నాం. జై.
అదేవిధంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద గడియారం చౌరస్తాలోని పూలే విగ్రహానికి సంఘం నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకుడు అలుగుబెల్లి పాపిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఇరుగు శ్రీరామ్, ప్రధాన కార్యదర్శి బత్తిని భాస్కర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల అర్పించి ఘనంగా జయంతి వేడుకలు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎక్కువగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను మనమందరము పాటించాల్సిన అవసరం ఉంది. దాన్ని అందరికీ సమాజంలో అందరికీ అసమానతలు పోయే వరకు వారి యొక్క ఆశ సిద్ధాంతాలను మనం ప్రజల్లోకి తీసుకుపోయి వారి యొక్క ఆశయాలకు మనం అందరం పాటుపడదామని ఈ సందర్భంగా.
విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏవైతే సామాజిక అసమానతలు ఉన్నాయో వాటిని రూపుమాపటం కోసం విద్యే పరమ మార్గమని ఉద్దేశించి ఆ రోజు నుంచి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి సమాజాన్ని ఉద్ధరించడానికి చేసినటువంటి సేవల్ని ఘనంగా శ్లాఘిస్తూ ఈ రోజున ఉపాధ్యాయ సంఘం వారికి నివాళులు అర్పించడం జరిగింది. జై పూలే, జై జై పూలే.